వరంగల్ జిల్లాలోని నూట తొమ్మిది సెంటర్లతో పాటుగా ఎక్కువగా రాయపర్తి మండలంలోనే నలభై ఏడు సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రాయపర్తి మండలంలో ప్యాడీ ఏరియా ఎక్కువ. ఈ ప్యాడీ ఏరియా ఎక్కువ కాబట్టి గతంలో కాంటాలు పెట్టుకోవడానికి రైతులకు సెంటర్ల దగ్గర తీసుకొచ్చినప్పుడు ఇరవై రోజుల నుంచి నెల రోజులు పట్టేది. అంటే రైతులకు ఎక్కువ కాలం పండించిన పంట అమ్ముకోవడానికి సెంటర్లో ఎక్కువ కాలం ఇబ్బంది జరిగేది. అలా జరగకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతుల ముంగిట్లోకి ఎక్కువ సెంటర్లను ఏర్పాటు చేసినట్లయితే తక్కువ కాలంలో రైతుల కాంటాలు ఏదైనా భాగంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మా యశస్విని రెడ్డి గారి పర్యవేక్షణానుసారంగా ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడానికి కలెక్టర్ గారితో మాట్లాడి మా రాయపర్తి సెంటర్లో ఎక్కువ మండలంలో ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడానికి చొరవ తీసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువ బ్రోకర్లకు మోసపోకుండా వారు ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఏదైతే ఉందో సెంటర్ల దగ్గరనే అమ్ముకోవడానికి వీలుగా ఈ ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేసినాం కాబట్టి అందులో ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల ఏ గ్రేడ్ రకానికి గవర్నమెంట్ ఇచ్చే సన్న రకాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులు సి ఏ ఏ గ్రేడు బి గ్రేడుకు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది ప్లస్ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. గౌరవ మన మంత్రి గారు ఏదైతే సంబంధిత శాఖ వారు ఉన్నారో వారి ఈ బోనస్ను ఆర్థిక శాఖకు తెలియజేసి తొందరగానే వెంట వెంటనే రావడానికి చొరవ చూపుతూ ఉన్నారు. కాబట్టి రైతులు ఎక్కువ బ్రోకర్ల దగ్గరికి చేరకుండా, బ్రోకర్లకు అమ్ముకోకుండా ఈ సెంటర్ల దగ్గరికి ధాన్యం తీసుకొచ్చి ఈ సెంటర్లో అమ్ముకొని ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే సద్వినియోగం కల్పిస్తుందో రైతులకు బోనస్ రూపేణా అది వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తూ వారి కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏది చేసినా మొట్టమొదటిగా రైతులకు చేయాలనే సదుద్దేశం ముందుకెళ్తా ఉన్నది. అందులో భాగంగా ఎక్కువ సెంటర్లు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా రాణించాలనే ఉద్దేశంతో ఎక్కువ సెంటర్లు కూడా మహిళలకు ఉపయోగపడడం, ఐకేపీ సంఘాలకు ఉపయోగపడడం, వాళ్ళని కూడా ఆర్థికంగా కుటుంబాలు నిలదొక్కుకోవడానికి ఛాయశక్తులా కృషి చేస్తూ ఉన్నది. ఏ పథకం తీసుకొచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ప్రియారిటీ మహిళలకు ఇస్తున్నది. అందులో భాగంగా ఈ రైతులు కూడా ఈ యొక్క ఐకేపీ సెంటర్ల దగ్గర దగ్గర తీసుకొచ్చి ఈ మహిళా సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన సెంటర్లు అయితే ఉన్నాయో ఆ సెంటర్ల ద్వారా వరి కొనుగోలు కేంద్రాల ద్వారానే అమ్ముకున్నట్లయితే మనకు లాభం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా ఇది సద్వినియోగం చేసుకుంటారని రైతులను కోరుకుంటూ ఈ యొక్క సద్వినియోగం చేసుకుంటారు ఈ సెంటర్లను కోరుతున్నాం.